Hi friends, welcome back to Itsmy World. ఎలా ఉన్నారు మీరందరూ? బాగున్నారా? మీరందరూ బాగున్నారని, బాగుండాలని కూడా అనుకుంటున్నాను. క్లైమేట్ చాలా కూల్గా ఉంది, చలి స్టార్ట్ అయిపోయింది కాబట్టి ఈరోజు ఆఫ్టర్నూన్ లంచ్కి వచ్చేసి వెజ్ రైస్ చేద్దామని చెప్పేసి వెజిటేబుల్స్ ఇంట్లో ఏమున్నాయో చెక్ చేసుకొని వీటన్నిటిని చాప్ చేసి పక్కన పెట్టుకున్నానండి. సో రైస్ని ముందే కుక్ చేసుకున్నాను. దాంతోపాటుగా ఇక స్టార్ట్ చేద్దామని చెప్పేసి బాండీ పెట్టుకొని దానిలో ఒక స్పూన్ నెయ్యి, ఒక కొంచెం ఒక గంట నూనె వేసాను, అంతే. ఇంకా మనం మామూలుగా బిర్యానీ ఫ్లేవర్ రావాలి అని చెప్పేసేసి బిర్యానీ ఆకు, ఫ్లవరు, స్టార్ అట్లా స్టార్ మొగ్గ అట్లా ఇవన్నీ వేసుకున్నా. కొంచెం చెక్క లవంగా అంతే. జస్ట్ ఆనియన్, పచ్చిమిర్చి చక్కగా వేయించేసుకున్నా. దాంతోపాటుగా జీడిపప్పు 4 వేసుకున్నాను. కంపల్సరిగా జీడిపప్పు ఉండాలి కాబట్టి టేస్టీగా ఉంటాయి అని చెప్పేసి. ఇంకా చాప్ చేసి పక్కన పెట్టుకున్నాను కాబట్టి క్యారెట్, ఫస్ట్ క్యారెట్ని వేసానండి. ఎందుకంటే కొంచెం గట్టిగా ఉంటుంది, ఫ్రై అవటానికి టైం తీసుకుంటుంది కాబట్టి. క్యారెట్ తర్వాత ఒక్క క్యాప్సికమే కట్ చేశాను, క్యాప్సికమ్ వేసాను. క్యాప్సికమ్ కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత జస్ట్ పచ్చి వాసన పోయేలాగా ఫ్రై చేశాను అంతే. ఇంకా బీన్స్ వేసుకున్నాను. బీన్సు, క్యారెట్, క్యాప్సికము, ఒక టమాటా, ఇంకా ఇవన్నీ వేసేసాను. ఇవన్నీ వేసేసి వేగిన తర్వాత ధనియా పొడి, జీరా పొడి, మసాలా పొడి, సాల్టు, దాంతో పాటుగా కారం, రెడ్ చిల్లీ కారం వేసాను. కొత్తిమీర వేసి మొత్తం మిక్స్ చేసుకున్నాను. వేడి వేడిగా వండిన రైస్ని దీనిలో వేసేసాను. సరిపోయినంతగా రైస్ దీనికి పట్టించి కలిపేసేసాను. చక్కగా మొత్తం కలిసిన తర్వాత చాలా స్మెల్ మాత్రం ఎలా ఉందంటే చాలా బాగుంది. వండుతుంటేనే చాలా మంచి స్మెల్ వస్తుంది. ఇంకా చాప్ చేసి పెట్టుకున్నాను కదా ఆల్రెడీ, ముందుగానే చాప్ చేసి పెట్టుకున్నటువంటి స్ప్రింగ్ ఆనియన్స్ని మిక్స్ చేసేసాను అంతే. ఇంకా వేడి వేడిగా ఉన్న వెజిటేబుల్ రైస్ని సర్వ్ చేసుకోవటమేనండి. నేను కర్డ్తో తిన్నాను, చక్కగా బాగుంది. కొంచెం నార్మల్గా తినేసేసి ప్లెయిన్గా తర్వాత కర్డ్ మిక్స్ చేసుకొని తిన్నా, చాలా టేస్టీగా ఉంది, చాలా ఎమ్మీగా ఉంది. మసాలా ఫుడ్ అనేది ఇంట్లో చేసుకుంటే మనం లైట్గా వేసుకుంటాం కాబట్టి అన్ని ఫ్లేవర్స్ చాలా టేస్టీగా ఉన్నాయి. నాకైతే వెజ్ రైస్ చాలా బాగా నచ్చింది. నేనైతే ఇక ఒక 3-4 డేస్ ఇలా డిఫరెంట్గా వెజ్ రైసెస్ చేద్దామని చెప్పేసి ప్లాన్ చేసుకున్నాను. వీడియో ఎండ్ వరకు చూసినందుకు చాలా thank you so much. మీకు కూడా ఒక స్పూను టేస్ట్ చేయండి. వీడియో నచ్చితే please like, share and subscribe. Subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. See you next video. Bye bye.